వీడియో తీస్తున్నాడు ఆయనే, మీ ఫ్రెండ్.
బాగా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఒక పక్క సూపర్ సిక్స్ అమలు అవుతుంది.
ఏమండి, మీరు కొంచెం పక్కరండి.
నాయి బ్రాహ్మణులు కూడా ఇండివిజువల్గా క్యాస్ట్ వైజ్ కూడా ఇప్పుడు మార్కెట్ ఎండోమెంట్
అన్ని చోట్ల కంపల్సరీ పెట్టారుగా
ట్వంటీ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వాళ్ళ గౌరవ వేతనం పెంచారు.
కరెంటు నూట యాభై నుంచి రెండు వందలు.
రెండు వందల యూనిట్లు ప్రతి దేవాలయాల్లో కూడా ధర్మకర్త మండలిగా బ్రాహ్మిన్స్ ఒకటి, నాయి బ్రాహ్మణ్స్ అందరూ మన వాళ్ళు వస్తూ ఉంటారు. నిన్న ఆగస్ట్ పదిహేను నుంచి అందరికి మహిళలందరికీ అన్ని ఆల్ క్యాస్ట్ కూడా మహిళలందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అందరూ కూడా దాంట్లో.
చైర్మన్ గారికి ఏమంటే నువ్వు నాకు ఇస్తాను.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం నాయకత్వం, మన ఎంపీ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రెండు నెలల కార్యక్రమంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చింది. ఈ కార్యక్రమాల్లో భాగంగానే నాయి బ్రాహ్మణ సంఘం వారికి నూట యాభై యూనిట్ల నుంచి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు, అంతేకాకుండా ఉద్యోగాల్లో ఇరవై వేల నుంచి ఇరవై పాతిక వేల వరకు జీతం పెంపు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం బీసీలకు ముఖ్యంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. దీనిలో భాగంగానే పద్మశాలి సంఘానికి కూడా రకరకాల సంక్షేమ కార్యక్రమాలు చేశాం. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలతో బీసీల పార్టీ, తెలుగుదేశం బడుగు బలహీన వర్గాల కొరకు స్థాపించబడిన పార్టీ. ఈ పార్టీలో బడుగు బలహీన వర్గాలు రాజకీయ అధికారంలోకి రావాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వాళ్ళ సంక్షేమం అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో భాగంగా ఇవాళ విజయవాడ నగరంలో కార్పొరేషన్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ అధ్యక్షులు సదాశివం గారు, అంతేకాకుండా మా నాగరాజు డైరెక్టర్లు నాగరాజు గారు తదితరుల ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆనందంతో పాలాభిషేకం చేయటమే కాకుండా కృతజ్ఞతాభావంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సంతోషంగా వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
పైకి పైకి.
రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబం ఆనందంగా ఉండాలని చూసే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల్లో కూడా అగ్రగామిగా ఉండాలని ఆయన కోరిక. తప్పకుండా అది నెరవేరు త్వరలో నెరవేరబోతుంది. ఒకటి రెండు సంవత్సరాల్లో అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమపాలల్లో తీసుకువెళ్ళే ముఖ్యమంత్రి గారు మనకు ఉండటం మనందరూ అదృష్టంగా భావిస్తూ ఇక్కడ వచ్చిన అందరికీ కూడా నాయి బ్రాహ్మణ సంఘంలో ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాం. తప్పకుండా మీ అందరికీ కూడా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా ప్రజాప్రతినిధులుగా మేము కూడా మీతో ఉంటాం. తప్పకుండా మీ అందరి సహకారంతోనే ఇవాళ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైన భారీ మెజారిటీతో విజయం సాధించింది. మీరందరూ చక్కగా వ్యాపారాలు చేసుకుని పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి నాయి బ్రాహ్మణులను ఆర్థికంగా పైకి తెచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆ నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ని కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసి నాయి బ్రాహ్మణుల సంక్షేమం అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నారు. మీకు తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలల్లోనే ఏవైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో మనం సూపర్ సిక్స్ పథకాలు పెట్టామో అవన్నీ కూడా తూచా తప్పకుండా ఈరోజు అమలు చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరుగుతోంది. మీకు తెలుసు, ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల కింద మూడు వేల రూపాయల పెన్షన్ ఉంటే ఈరోజు నాలుగు వేలు చేసినాం. గత ప్రభుత్వం మూడు వేల నుంచి మూడు వేలకు పెంచేదానికి, వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకుంది. నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నుంచి ఏకదాటిగా నాలుగు వేలు చేసినాడు. ఈ దేశంలోనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద సంవత్సరానికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. ఇకపోతే నాయి బ్రాహ్మణుల సంక్షేమానికి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా ప్రతి దేవాలయాల పాలక మండలిలో నాయి బ్రాహ్మణ సోదరులకి ఒకరికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా ఎండోమెంట్ దేవాలయాల్లో సిక్స్ ఏకి సంబంధించిన దేవాలయాల్లో నలభై నాలుగు దేవాలయాల్లో ఈరోజు గౌరవ వేతనం ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచడం జరిగింది. అదేవిధంగా ఏవైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మేనిఫెస్టోలో మనము సెలూన్ షాపులు నడుపుతున్న నాయి బ్రాహ్మణులకు నూట యాభై యూనిట్ల నుంచి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జీవో నెంబర్ అరవై తొమ్మిది ద్వారా ఈరోజు నూట యాభై యూనిట్ల నుంచి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చి ఈరోజు నాయి బ్రాహ్మణ సెలూన్ షాపులు నడుపుతున్న మా సోదరులందరినీ కూడా ఆదుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏ దేశంలో లేని సంక్షేమం, అభివృద్ధి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారితో జరుగుతుంది. అదేవిధంగా బీసీల బాంధవుడుగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నిలిచిపోతాడు. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తెచ్చిన పార్టీ ఈ దేశంలో ఏదన్నా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈరోజు నాయి బ్రాహ్మణులకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చిన సందర్భంగా మేమందరూ కూడా ఈరోజు ఎంపీ గారి కేశినేని శివనాథ్ గారి ఆధ్వర్యంలో మా డైరెక్టరు, మా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం అందరూ కలిపి ఈరోజు కృతజ్ఞతగా పాలాభిషేకం జరిగింది.
చాలు చాలు. వర్షం పడుతుంది కానీ చాలు, నేను బయట అంత వర్షం పడుతుందన్న. వర్షం ఒకటి మీ పేరు, మీ పదవి కూడా చెప్పండి.
నా పేరు రుద్రకోటి సదాశివం, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ welfare and development corporation chairman. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ స్వరూప నాగరాజు గారు, అదేవిధంగా మన నాయి బ్రాహ్మణ సంఘ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఎంపీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సరే సార్.